ఈ మధ్య కాలంలో ఎంతోమంది నటీనటులు పేరెంట్స్గా ప్రమోట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరొక హీరోయిన్ కూడా తన రెండవ బిడ్డకి జన్మనిచ్చింది. ఆమె మరెవరో కాదు, అత్తారింటికి దారేది, రభస, బావ వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకి ఎంతో దగ్గరైన నటి ప్రణీత సుభాష్. ఈ మధ్య కాలంలో సినిమాలు పెద్దగా చేయకపోయినప్పటికీ రీసెంట్గా ఈటీవీలో ప్రసారం అవుతున్న ఢీ సెలబ్రిటీ డ్యాన్స్ షోకి జడ్జిగా అలరి అలరించింది. రెండు వేల ఇరవైలో ఆమె ఆమెకి ముంబైకి చెందిన నితిన్ రాజ్తో మ్యారేజ్ జరిగింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. అయితే ఆమె ఈరోజు డెలివరీ అయ్యారంట. ప్రణీత అమ్మగారి హాస్పిటల్లో హాస్పిటల్లోనే పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లు ఒక క్యూట్ ఫోటోతో వెల్లడించారు. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సోషల్ మీడియా వేదికగా ఆమె అభిమానులు కంగ్రాట్స్ అని కామెంట్స్ పెడుతున్నారు.